Happy money morning అలాగే.
Happy morning sir.
Start చేద్దాం. ప్రశాంతంగా కూర్చోండి. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ ముఖం మీద పెట్టుకొని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ చేసుకోండి. మీ అరచేతి రెండు చూస్తూ నవ్వుతూ సంతోషంగా కలుగుతారు.
Sir.
Happy morning morning.
ఈరోజు కొంచెం లేటుగానే కూర్చున్నాను కానీ అనుకున్నా సార్, ఓంకారం మటుకు స్టార్టింగ్ నుండి కూర్చోవాలి అనుకున్నాను. నేను కూర్చున్న 1 మినిట్కి ఓంకారం స్టార్ట్ అయింది సార్. చాలా హ్యాపీ అనిపించింది.
Very good.
అయితే ఇవాళ ఓంకారంలో సార్, ఇవాళ అదేంటి వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారిని అలంకరిస్తాం చూడండి సార్. ఈరోజు అమ్మవారు కనిపించారు సార్. మేము తిరుపతి వెళ్ళినప్పుడు గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ అన్ని చూస్తుంటే ఈ అమ్మవారి ఇది ఫేస్ ఒకటి నచ్చి నాకు తీసుకొచ్చాను సార్. అది అసలు వెండి అమ్మవారి కంటే కూడా చాలా అసలు ఎంత బాగుంటారో అమ్మవారు, చాలా బాగుంటది అసలు, నాకు చాలా ఇష్టం.
ఓకే అండి.
అయితే అది తెచ్చిన తర్వాత 9 years అయిపోయింది సార్ పెట్టుకొని. కొంచెం అమ్మవారి ఫేస్ కొంచెం కలర్ తగ్గినట్టు అనిపించింది, కొంచెం ఈ ముక్కు దగ్గర ఇవి స్టోన్స్ అవి ఉన్నట్టు అనిపించింది. ఈ సంవత్సరం వేరేది కొత్తది తీసుకోవాలా, ఎల్లో కలర్ది తీసుకోవాలా అనుకున్నాను. కొంచెం అది లైట్ పింక్ కలర్లో ఉంటుంది. దాని పసుపు రాసేదాన్ని అమ్మవారి మొహానికి పసుపు రాసి అలంకరణ మటుకు నేనే చేసుకునేదాన్ని సార్. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో నేనే చేస్తా, ఇక్కడ నేనే చేస్తా. అయితే ఈ రోజు మొత్తం అమ్మవారే సార్, అసలు ఓంకారం అయిపోయేదాకా అమ్మవారిని అదే చీర కట్టడం అవన్నీ పెట్టడం. మా అమ్మాయిని మా మనవరాలు వాళ్ళు వచ్చారంట. వాళ్ళు అది చీర ఇట్లా కడుతున్నప్పుడు ఇంకా మొత్తం అసలు ఇక్కడ లేదు సార్ నాది బాడీ మొత్తం అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు, అమ్మవారికే నేను కడుతున్నట్టు చీర, ఆ ఫేస్ ఇట్లా సెట్ చేయటం అంతా మొత్తం అమ్మవారే వచ్చి కూర్చుని ఇటు ఇటు కదులుతుంటే, కదలొద్దమ్మా మంచిగా కూర్చోమ్మా, చీర కడుతున్నా కదా ఎందుకు కదులుతున్నారు మీరు అని అంటున్నా అంట. అసలు ఇవాళైతే అసలు ఎంత డీప్గా వెళ్ళిపోయానంటే సార్, అసలు మీరు చెప్పేదంతా వింటున్నా కానీ నాకు మొత్తం మనసులో మొత్తం అమ్మవారే మొత్తం. మా మనవరాళ్ళు వచ్చి పక్కన కూర్చున్నారంట. మా పాపకు అర్థమైపోయిందంట నేను డీప్గా వెళ్ళిపోయాను, ఇంకా అమ్మమ్మని మీరు డిస్టర్బ్ చేయొద్దు, మీరేం గొడవ చేయొద్దు, అమ్మమ్మ ఏది ఇయ్యమంటే అది ఇయ్యండి మీరని. ఈమె కొన్ని, ఈమె కొన్ని చెరిసరి కొన్ని ఇచ్చేస్తే గాజులు ఇవ్వమంటే గాజులు ఇవ్వండి, సవరం ఉంటే సవరం ఇవ్వండి, పూలు ఉంటే పూలు ఇవ్వండి, ఈ నగలు నెక్లెస్ అవన్నీ పెడతాం కదా సార్, అవి ఇవ్వండి, ఏది అడిగితే అది ఇవ్వండి, అంతే మీరు గొడవ చేయొద్దంటే చక్కగా వాళ్ళు పట్లంగాలు కట్టుకొని చక్కగా పరికిణి వేసుకొని చెరొక పక్క కూర్చున్నారంట సార్. కూర్చొని నేను ఏది అడుగుతుంటే అది ఇస్తున్నారంట. మొత్తం అలంకరణ అయిపోయిందంట సార్ అమ్మవారి అలంకరణ మొత్తం అయిపోయిన తర్వాత ఈ మామూలు 5 రూపీస్ కాయిన్స్ తో స్వస్తికును ఓం రాశానంట సార్. 5 రూపీస్ కాయిన్స్ రాసి మధ్యన అక్షంతలు, రెడ్ అక్షంతలను, పసుపు అక్షంతలు, వైట్ అక్షంతలతోటి దీపం వేశానంట అమ్మవారి ముందే. మధ్యన దీపం వేసి ఇటు ఒక పక్క స్వస్తికు, ఒక పక్క ఓంకారం అదే కాయిన్స్ తో పెట్టేశానంట. పెట్టేసి చామంతి పూలు చల్లేసానంట సార్. చల్లేసి మామూలు దీపాలు అవి పెట్టుకుంటాం కదా మనం, వినాయకుడిని వెండి ప్లేట్లో వినాయకుడిను గౌరమ్మ చేసుకుంటాం సార్ పూజ చేసుకుంటప్పుడు అవి చేసేసుకొని ఇంకా కూర్చున్నాను సార్. పూజ స్టార్ట్ చేద్దామని కూర్చునేసరికి ఇంకా మా పాప ఇది కాళ్ళకి పసుపు అదంతా రాసి ఇంకా తయారై కూర్చున్నాం సార్. పూజ స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం అవుతుంది అనగానే మీరు మేడం వచ్చారంట. శిల్పాను తను వచ్చారంట, జయలక్ష్మి గారు. అసలు సర్ప్రైజ్ సార్, సర్ప్రైజ్గా వచ్చేసారంట. అసలు నేను ఇట్లా లేకపోతుంటే లేదు, పూజ మధ్యలో లేవద్దు కూర్చోండి అనేసి మామూలుగా మీరు కూర్చున్నారంట సార్. అసలు ఎంత ఈరోజు ఎంత హ్యాపీ అంటే అసలు రావటం అసలు సర్ప్రైజ్ అనమాట. శిల్ప బెంగళూరు నుండి రావాలి కదా, తను హైదరాబాద్కి ముందు రోజే వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఎవరింట్లో ఉంటే అక్కడ ఉందంట తను శిల్ప. మీరు కార్లో వచ్చారంట. అసలు చాలా హ్యాపీ అనిపించింది సార్. అసలు ఎంత అంటే అసలు ఈరోజు అసలు మొత్తం ఈరోజు మొత్తం అమ్మవారే సార్. మనీ కౌంటింగ్ చేసేటప్పుడు కూడా ఆ పైన అక్కడ గద్దెల మీద కూర్చొని నేను ఎక్కువ ఇది అమ్మవార్లు ఒకవైపును ఒకవైపు అయ్యగారులను పెడతా సార్. ఈ అమ్మవార్ల వైపు ఏమో ఎక్కువ స్వీట్ పెడతా. ఏది చేసినా స్వీట్ అన్నం కానీ లేకపోతే అదేంటి సంకటి చేసినా దాంట్లో బెల్లం వేసి పెడతా. ఇటువైపు ఏమో గటక చేసినప్పుడు గటక చేసి పెరుగు పెడతా సార్. అవి వాళ్ళకి అట్లా పెడతా అనమాట. పెడితే ఇటువైపు ఇటువైపు ప్రసాదాలు పెడితే ఈరోజు ఏమైందంటే సార్, ఆ ప్రసాదాల్లోంచి ఇట్లా తిన్నట్టుగా చేతి వేళ్ళు సార్, ఆ రెండు ప్రసాదాల్లో ఇట్లా కనపడ్డాయి సార్ నాకు. ఇట్లా అమ్మవార్లు ఇట్లా తిని ఆ గోపురం మీద ఇట్లా కూర్చొని ఇక్కడ కొంచెం అంటినట్టుగా దుర్గమ్మ వారికి ఇక్కడ కొంచెం ఇట్లా ప్రసాదం అంటినట్టుగా కనిపించింది సార్ ఇవాళ మనీ కౌంటింగ్ లో. వాళ్ళు చాలా హ్యాపీ అనిపించింది సార్. అసలు ఎంతో ప్రేమగా చూస్తున్నారంట పైనుండి. నేను అలంకరణ చేస్తుంటే శివయ్యను పార్వతీదేవి మా కిటికీ దగ్గర కూర్చొని చూడు ఆ మొత్తం దాంట్లో లీనమైపోయింది. లీనమైపోయి ఎంత మంచిగా అలంకరణ చేస్తుంది. ఇదివరకి మామూలుగా మనిషిగా చేసేది ఇప్పుడు ఆత్మ నుండి చేస్తుంది తను. ఆత్మతో చేస్తుంది అలంకరణ అంతా. అందుకే అంత చక్కగా ఉంది కదా అని ఇద్దరు అనుకోని నవ్వుకుంటున్నారంట కిటికీ దగ్గర కూర్చొని. మళ్ళా చూసేసరికి లేరు సార్ అక్కడ. మణి కౌంటింగ్‌లో మటుకు మా దేవుళ్ళ గోపురం మీద మటుకు దుర్గమ్మ వారు కూర్చొని నవ్వుతూ చూస్తున్నారంట సార్. ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది సార్. చాలా thank you sir.
తదాస్తు. త్వరలో జరుగుతుంది, వెయిట్ చేయండి.
<chuckles> ముక్కోటి దేవతలు గూడా మీరన్నారు గదా!
అమ్మవారు కనిపించిందంటే
అందరూ మా తాత ముత్తాతలు వాళ్ళందరూ దీవిస్తున్నట్టు వాళ్ళందరికీ కాళ్ళు మొక్కి దీవెనలు తీసుకున్నంట. ముక్కోటి దేవతలు గూడా నువ్వు అనుకున్న కోరిక నీకు నెరవేరుద్ది. నువ్వు అందరికి మంచే చేస్తావు. అంతా మంచే చేస్తున్నావు కాబట్టి నీకు నెరవేరుద్దని వాళ్ళు దీవించినట్టు, అక్షింతలేసినట్టు వచ్చింది సార్ ఈరోజు. చాలా హ్యాపీ అనిపించింది.
వెరీ గుడ్ అండి. అమ్మవారు కనిపించిందంటే మీకు త్వరలోనే ఆవిడ ఆశీస్సులు మీకు పూర్తిగా వచ్చేసాయి. త్వరలోనే ఏదో బల్క్ అమౌంట్ వస్తుంది, వెయిట్ చేయండి. మీరే గుర్తు share చేస్తారు.
అవును sir. Thank you sir.
Thank you.
Thank you sir. Thank you sir.
Happy money morning sir.
Happy money money.
Sir, ఇవాళ ఓంకారంలో మొత్తం నక్షత్రాలు ఈ థర్డ్ ఐలో చాలా పవర్ ఉన్నట్టు అంత నక్షత్రాలు పవర్ఫుల్ గా కనిపిస్తున్నాయి సార్. ఒక గోల్డెన్ నక్షత్రాలు అలాగ అన్ని కనిపిస్తున్నాయి సార్. చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తూ ఉంటే, మీరు చెప్తూ ఉంటే అలాగా ఆ నక్షత్రాల వేలో వెళ్ళిపోతున్నాయి ఇట్లా కలర్స్ కలర్స్ గా. ఒక ఆ దాంట్లో ఉంటే గోల్డెన్ నక్షత్రాలు అన్ని అంత ఫాస్ట్ గా థర్డ్ ఐలోకి అలాగా ఎంత పాజిటివ్ గా ఎలా వస్తున్నాయంటే అంత పీస్ఫుల్ మైండ్ తో ఉన్నందుకు ఇవాళ ఇప్పుడు కళ్ళు తెరిచే లోపల ఇక్కడ ఉన్నానా అని ఇలా చూసుకుంటున్నాను, ఇదేదో కొత్తగా కనిపిస్తుంది అన్నట్టు చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే. రియలీ చాలా చాలా అంత పాజిటివ్ అంటే అంత పాజిటివ్ అనిపించింది. ఎందుకో ఇవాళ చాలా పీస్ఫుల్ ఉంది సార్ మైండ్ అయితే. ఇంకా 100కి 2000% పీస్ఫుల్ గా ఉంది, ఎందుకో తెలియదు సార్. ఆ హ్యాపీనెస్ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. చాలా హ్యాపీగా ఉన్నాను సార్ ఇవాళ అయితే. కౌంటింగ్ అయిపోయింది. మీరు మీ విజువలైజేషన్ చేసుకోండి అన్నప్పుడు నాకు వెనక ఇక్కడ ఏదో ఒకటి పుష్ చేసినట్టు అనిపించింది సార్. ఏదో కొంచెం ఎవరో చేతులు పట్టి ఇట్లా లాగినట్టు లేదో ఇట్లా చేతులు పెట్టేసినట్టు అనిపించింది సార్. అంటే ధైర్యంగా ఉండు అన్నట్టు ఇట్లా చేతులు ఇలా పెట్టి నేను కౌంటింగ్ విజువలైజేషన్ చేసుకుంటే అట్లా నాకు చాలా ఒక రకంగా ఎనర్జీ వచ్చింది సార్. అలా చేతులు పెట్టే లోపలే ఆ ఎనర్జీ వచ్చేసి నా విజువలైజేషన్ అంతా ఎంత పీస్ఫుల్ గా జరిగిపోయిందంటే ఇవాళ చాలా పీస్ఫుల్ గా జరిగిపోయింది సార్. ఒకటి నాకు ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది సార్. అది పాజిటివ్ ఎనర్జీ విత్ మీ బ్లెస్సింగ్ అంతా ఒకేలాగా కూడి నాకు అలాగా ధైర్యం వచ్చిందని అలాగా అనిపించింది సార్ ఇవాళైతే. I am so happy sir ఈరోజైతే. ఆ కౌంటింగ్ చేసిన తర్వాత అలా రావాలంటే కూడా చాలా చాలా మనకు పవర్ ఉంటే, గట్స్ ఉంటే మటుకు ఏది మనకు సాధ్యం కాదన్నట్టు అనిపించింది సార్. చాలా హ్యాపీ సార్. ముక్కోటి దేవతలు అన్నప్పుడు అట్లాగా కళ్ళు మూసుకొని ఇలా కూర్చున్నప్పుడు నిజంగా రియల్ గా వాళ్ళంతా అక్కడ నిల్చుకొని మమ్మల్ని చూస్తూ ఆశీర్వదిస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది సార్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. మా కోరికలన్నీ తీరుస్తున్నందుకు, పైనుండి మేము అడిగే ప్రతి పదాన్ని, ప్రతి ఒక్క మాటని వాళ్ళు వింటున్నందుకు చాలా హ్యాపీ సార్ మాకైతే. అలా మాకు కనిపించాలంటే కూడా పూర్వజన్మ సుకృతమే. ఎందుకంటే అంత తొందరగా ఎవరికి కనిపించరు కూడా. కనిపించుకునేలాగా మేము చేసుకుంటున్నామంటే అది ఈ జన్మలో మీరు మాకు దొరికిన గురువు గారు. చాలా హ్యాపీ సార్. చాలా సంతోషం సార్. పార్క్ లో వెళ్ళినప్పుడు మీరు చెప్తున్నారు కానీ నాకు వినపట్లేదు సార్ రియల్ గా. అది ఎప్పుడు ఎలా వినిపించిందంటే అది ఓంకారం శబ్దం నాదం లాగా వినిపించింది సార్. మీరు పార్క్ చీటీ వేసినప్పుడు నాకు అసలు ఏది అని అలా ఫీల్ రావట్లేదు సార్. అది మీరు చెప్తున్నారు, నాకు అదొక ఓంకారం చెప్పినట్టే అనిపించింది సార్. నాకు అక్కడ కూడా ఓంకారం లాగా వినిపించింది. నేను మీరు కూర్చున్నారు అది అంతా చెప్తున్నారు కానీ నాకు అలాగా ఏమి ఈరోజు ఆ పార్క్ అనే మాట వినిపించలేదు. కానీ లాస్ట్ లో మళ్ళీ చీటీ ఎగరేయండి అన్నప్పుడు మాత్రం అది మాత్రం వినిపించింది. అది ఎందుకు ఇలా ఈరోజు అంత డీప్ వెళ్ళిపోయినానో ఏమో తెలియదు కానీ అది అలా మీరు చెప్పేటివన్నీ చేసుకుంటున్నాం కానీ ఆ డీప్ లో నుంచి ఈ డీప్ కి వెళ్ళిపోయినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఈవేళ ఎందుకో మనసు కూడా ప్రశాంతంగా ఉంది సార్. అసలు ఏం తడబడుకోకుండా హాయిగా మాట్లాడుతున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ ఇవాళ అయితే. చాలా సంతోషం సార్. శతకోటి దేవతల తర్వాత ఆ యాన్సిస్టర్స్ దగ్గరకు వచ్చేలోపు చాలా హ్యాపీ సార్. యాన్సిస్టర్స్ రోజు రోజుని వాళ్ళు హీల్ చేసి మమ్మల్ని హీల్ చేస్తున్నందుకు, మాకు బ్లెస్సింగ్ ఇస్తున్నందుకు, మీకు కూడా చెప్పి చేస్తున్నందుకు కూడా చాలా thank you sir. Thank you so much. Money counting లో కూడా అంతే సార్. చాలా హ్యాపీగా మనీ కౌంటింగ్ చేసేసాను. మంచిగా ఉంది సార్. ఇవాళ అయితే మనీ కౌంటింగ్ లో కౌంటింగ్ చేస్తూ కొంచెం ఒక సెకండ్ ఎందుకో నాకు అలాగా ఆగినట్టు అనిపించింది సార్. ఆగిపోయానేమో తెలియదు కానీ నాకు ఒక సెకండ్ నిలబడినట్టు అక్కడ నిలబడి ఏదో మనీ కౌంటింగ్ చేస్తూ చేస్తూ చూస్తున్నాను సార్. అక్కడ ఏది విజువలైజేషన్ ఏ చేసుకోవాలి అని చూసుకుంటున్నాను సార్. ఆ చూస్తూ ఉంటే మళ్ళీ మనీ కౌంటింగ్ చేస్తూ అక్కడ అన్ని కళ్ళతో చూసుకుంటూ ఇక్కడ మనీ కౌంటింగ్ చేస్తుంటే ఆ విజన్ కూడా చాలా హ్యాపీగా అనిపించింది sir. Thank you sir. Thank you so much sir. నిన్న ఒక అమౌంట్ వచ్చింది సార్, 400 వచ్చింది సార్, 420 వచ్చింది సార్ నిన్న ఒక అమౌంట్.
Very good.
చాలా హ్యాపీగా అనిపించింది సార్. కస్టమర్ అలాగొచ్చి ఇచ్చిపోవడం, నేను రిసీవ్ చేసుకోవడం ఈ మధ్యన నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది sir. Thank you sir. Thank you so much.
Thank you. మీరు ఎప్పుడైతే హ్యాపీగా హార్ట్ఫుల్ ఫీల్ అవుతారో మీ కోరికలన్నీ చాలా ఈజీగా నెరవేరుతాయి. మీకు కావాల్సిన మనీ కూడా ఏదో రకంలో మీకు వస్తుంది. కాబట్టి ధీమాగా ధైర్యంగా ఉండండి. ఇదే హ్యాపీనెస్ ఉంది. ఓకేనా? Thank you. So ఇదే హ్యాపీనెస్ ఉండండి, అన్నీ వస్తాయి. ఒకటి కాదు, ఏది కాదు వస్తుంది.
Okay sir.
మీరు నమ్మాలి. ఎంత ఎక్కువ నమ్మితే అంత త్వరగా వచ్చేస్తుంది. Thank you.
Okay sir.
Thank you.
Thank you. Thank you sir.